Vizag సిటీలో వచ్చిన పదమూడు లక్షల ముప్పై వేల రూపాయల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రేపు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో ఇన్స్పెక్షన్ అయితే జరుగుతుందండి. చాలా మంది అయితే అడిగిన ప్రాపర్టీ ఇది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ Vizag లో వచ్చిన ఆక్షన్ ప్రాపర్టీ పదమూడు లక్షల ముప్పై వేల రూపాయలకి Vizag సిటీలో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున ఆక్షన్కి రావడం అయితే జరిగింది. చూడొచ్చండి, చాలా విశాలమైన ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి పదమూడు లక్షల ముప్పై వేల రూపాయలకి ఆక్షన్లో వేలానికి అయితే రావడం జరిగింది. ఏరియా వచ్చేసేసరికి విశాఖపట్నం వేపగుంట ఏరియాలో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మనకి వేలానికి అయితే రావడం జరిగింది. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున అనమాట. పదమూడు లక్షల ముప్పై వేల రూపాయలు రిజర్వ్ ప్రైస్కి అయితే ఉంటుంది. డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్, మనకు వచ్చేసేసరికి ఒక వాష్రూమ్ వచ్చేసరికి లోపల వైపు అయితే వస్తుంది. ఇంకొక వాష్రూమ్ వచ్చేసరికి బయట వైపు అయితే ఇచ్చారు. ఎవరైతే ఒక విశాలమైన ఒక double bedroom flat ground floor విశాఖపట్నంలో చూస్తున్నారో ఆక్షన్లో లో బడ్జెట్లో, అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నానండి. కేవలం పదమూడు లక్షల ముప్పై వేలకే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున మనకి వేలానికి అయితే రావడం జరిగింది. రేపైతే ఇన్స్పెక్షన్ అయితే చూపిస్తున్నారండి. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల మధ్యలో మనకు ఒక టూ అవర్స్ ఇన్స్పెక్షన్ అయితే జరుగుతుంది. ఈ ఇన్స్పెక్షన్లో మీరు విజిట్ చేయాలి అనుకుంటే ఈ ప్రాపర్టీని ఈ టైంలో అయితే విజిటింగ్ అయితే చేయండి. తర్వాత అయితే ఇన్స్పెక్షన్ అయితే ఉండదు. డైరెక్ట్ ఆక్షన్ ఇరవై తొమ్మిదో తారీఖు, మనం ఇరవై ఏడవ తారీఖు లోపు ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనం డీడీ తీయాల్సిన అవసరం అయితే ఉంది. అంటే ఈఎండి సబ్మిషన్ డేట్ ఇరవై ఏడు అనమాట. ఎవరైతే ఒక లో కాస్ట్ బడ్జెట్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ Vizag సిటీలో చూస్తున్నారో అలాంటి వాళ్ళకి ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి. తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు మీకు అందజేస్తారు. అట్లాగే ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ అయితే తెలియజేస్తారండి. బెస్ట్ ప్రాపర్టీ అండి. ఈ ఆపర్చునిటీ మన వ్యూయర్స్ వినియోగించుకుంటారని నేనైతే కోరుకుంటున్నానండి. Thank you thank for watching S B Associate Nazeer.